ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ముప్పై మంగళవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశివారు ఏ పని చేపట్టినా త్వరగా విజయము సిద్ధిస్తుంది. వ్యాపార లాభ సూచితం, సానుకూల వాతావరణం ఉంటుంది. ధైర్యంగా ముందడుగు వెయ్యండి, ఉత్తమ భవిష్యత్తు లభిస్తుంది. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలు పెట్టండి, ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఇక ఉద్యోగంలో అభివృద్ధి గోచరిస్తుంది. ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయండి, ఆశించిన ఫలితం వస్తుంది. ఇంట్లో వారికి మీ వల్ల మేలు జరుగుతుంది. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. ఎదురుచూస్తున్న పని పూర్తవుతుంది. జీవితం ఆశాజనకంగా ఉంటుంది. ఈరోజు మీకు నచ్చిన పనులు చేస్తూ సరదాగా సమయం గడుపుతారు. తద్వారా మీకు ఆదాయాన్ని తెచ్చే వేరే పనిలో అవకాశం సైతం మీ తలుపు తట్టనుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వివాదాలకు దూరంగా ఉండటం వల్ల మేలు జరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్ లభించనుంది. వ్యాపారులకు సైతం లాభసాటిగా ఉండనుంది. కొత్త ఆశలతో ముందడుగు వేసి పనులు చక్కదిద్దుతారు. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తారు. ముఖ్యమైన పనుల్లో పురోగతి సాధిస్తారు. బంధుమిత్రుల సలహాతో నిర్ణయాలు తీసుకుంటారు. సంఘంలో పరపతి పెరుగుతుంది. కాంట్రాక్టులు దక్కుతాయి. మీకు నచ్చిన పనులు చేస్తూ సరదాగా గడుపుతారు. స్థిరమైన ఫలితం ఒకటి వస్తుంది. కొందరికి మీ వల్ల ఉపకారం జరుగుతుంది. కృషిని పెంచాలి. అడుగడుగునా విఘ్నాలున్నాయి. చాకచక్యంగా వాటిని అధిగమించాలి. శ్రద్ధ పెంచండి. ధర్మ మార్గంలో లక్ష్యాన్ని చేరాలి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది. సంపద కూడా చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు చాలా బాగున్నాయి. వైవాహిక జీవితము బాగుంటుంది.
ప్రేమ సంబంధిత విషయాలు కూడా బాగున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: అనారోగ్యానికి గురైన రోగులకు మరియు అంతిమ రోగులకు శ్రద్ధ చూపించండి, సేవ చేయండి. మీ కుటుంబ జీవితానికి మరియు మీ ఆర్థిక జీవితం బలపడడానికి ఈ పరిహారం బాగుంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.